Hi friends, welcome to Delta News. నిబంధనలు అతిక్రమించి ఇసుకను అక్రమ రవాణా చేసేవారిపై కఠిన చర్యలు తీసుకుంటామని కొల్లిపర ఎస్ఐ పి కోటేశ్వరరావు పేర్కొన్నారు. శుక్రవారం చివలూరు వెళ్లే రోడ్డులో పెట్రోల్ బంకు వద్ద ఇసుక ట్రాక్టర్ల తనిఖీలు నిర్వహించారు. ఎలాంటి బిల్లులు లేకుండా ఇసుకను అక్రమంగా తరలిస్తున్న ఆరు ట్రాక్టర్లను ఎస్ఐ అదుపులోకి తీసుకున్నారు. సీజ్ చేసిన ఆరు ట్రాక్టర్లను తహసీల్దార్ వద్దకు పంపగా, ఒక్కో ట్రాక్టర్కు 10,000 చొప్పున ఆరు ట్రాక్టర్లకు 60,000 రూపాయల జరిమానా విధించినట్లు ఎస్ఐ తెలిపారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటివరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.